హాయ్ అండి, జై శ్రీకృష్ణ అందరికీ. ఈ blouse thirty seven size blouse అండి. థర్టీ సెవెన్ సైజ్ బ్లౌజ్ అని ఏ విధంగా చెప్తున్నారు అంటే నేను నేను మెజర్ చేశాను చూడండి. ఇలా వేసుకొని మనం థర్టీ సెవెన్ సైజ్ బ్లౌజ్ అని ఈ విధంగా చూసుకోవాలి. ఇదిగోండి, ఎయిటీన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. Eighteen and half, eighteen and half, thirty seven అయితే వచ్చింది. Right, thirty seven size blouse ఇది. థర్టీ సెవెన్ సైజ్. ఈ థర్టీ సెవెన్ సైజ్ బ్లౌజ్కి మనం హైట్ ఎంత ఉందో ఒక్కసారి మెజర్ చేసుకుందాం. ఇక్కడ నుండి ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే మనకుంది. ఫోర్టీన్ అండ్ హాఫ్ దగ్గర ఇక్కడ ఖర్చుకి తీసేసి ఇది మనం ఫోల్డ్ ఇక్కడ సైడు ఓపెన్స్ మనకు ఆపోజిట్లో వేసుకొని ఫోర్టీన్ అండ్ హాఫ్ దగ్గర కింద ఖర్చుకి తీసేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ దగ్గర మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి రైట్, ఇక్కడ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా తీసుకొని ఇక్కడ నెక్ ఎంత ఉంది అనేది మనం చూసుకోవాలి. ఈ నెక్ అయితే ఇది బోట్ నెక్ బ్లౌజ్, మనం నార్మల్ బ్లౌజ్ కుట్టమన్నారు. సో బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు నార్మల్ బ్లౌజ్కి షోల్డర్ ఎంత తీసుకోవాలి అండ్ ఆర్మ్ రౌండ్ ఎలా తీసుకోవాలి, కటింగ్ ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ చూద్దాం ఒకసారి. వీళ్ళది ఎంత ఉంది? ఎయిట్ ఇంచెస్ ఉంది. ఓకే, అయితే మనకు థర్టీ సెవెన్ సైజ్ బ్లౌజ్కి ఎయిటీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిటీన్ అండ్ హాఫ్లో మనం సగం ఎంత వేసుకోవాలి అంటే తొమ్మిది పావు వేసుకోవాలి, nine point two five. Okay, ఇక్కడ నుండి కూడా నైన్ పాయింట్ ఇలా స్ట్రైట్గా లైన్ తీసుకొని నైన్ పాయింట్ టూ ఫైవ్ దగ్గర మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. థర్టీ సెవెన్లో నాలుగవ వంతు నైన్ పాయింట్ టూ ఫైవ్. వాళ్ళ ఆర్మ్ రౌండ్ ఎయిట్ రావాలి అంటే చాలా మనకు గ్యాప్ చాలా ఉంది. కామన్గా అయితే ఎయిట్ పాయింట్ ఫైవ్ రావాలి, కానీ వీళ్ళ ఆర్మ్ రౌండ్ వచ్చేసి చూడండి ఎయిట్ ఇంచెసే ఉంది, ఎయిట్ ఇంచెస్ ఉంది. సో ఎయిట్ ఇంచెస్ రావాలంటే మనం ఎలా కట్ చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. మనకు షోల్డర్ వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్ కాబట్టి ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. ఓకే చూడండి, ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను.
ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను, ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను, ఇక్కడ కూడా టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. ఓకే, ఇదిగోండి టూ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ వరకు మనం ఈ విధంగా లైన్ తీసుకొని ఇక్కడ నెక్ కోసం మనం ఇలా రౌండ్ అయితే వేసుకుందాం. ఓకే, ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, ఇక్కడ త్రీ ఇంచెస్, ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్. మనం ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, ఆర్మ్ డౌన్ వచ్చేసి మనం ఫైవ్ పాయింట్ ఫైవ్ ఏ తీసుకుంటున్నాం. షోల్డర్ కూడా అంతే తీసుకున్నాం, ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకున్నాం. ఓకే, చూడండి ఇక్కడ నుండి కూడా arm down five point five ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఈ విధంగా మనం లైన్ తీసుకోవాలి. ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్, ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ తీసుకోవాలి. ఇక్కడ వన్ ఒకటి పావు దగ్గర వేసుకుందామండి, ఎందుకంటే మనకు ఆర్మ్ రౌండ్ అనేది తక్కువగా ఉంది కాబట్టి మనం కామన్గా వన్ ఇంచ్ దగ్గర వేసుకుంటాం. ఇప్పుడు ఒకటి పావు దగ్గర వేసుకుందాం ఈ పొజిషన్లో. ఇక్కడ నుండి ఈ విధంగా మనం ఈ రౌండ్ గీసుకుంటే ఇప్పుడు మనకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వస్తుందా రాదా ఒకసారి చెక్ చేసుకుందాం. రైట్, ఇక్కడ ఇదిగోండి ఖర్చుకి ఖర్చు నుండే తీసుకుంటున్నాను. ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ దగ్గర వచ్చింది మనకు. Right, eight point two five మనకు కావాల్సింది ఎంత, ఎయిట్ ఇంచెస్. ఇదిగోండి ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ వరకు మనకు వచ్చేసింది. అంటే వీళ్ళ ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా ఉందా, మన ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా ఉందా, కరెక్ట్గా వచ్చిందా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే అయితే ఒక్కొక్కరివి వాళ్ళ ఇచ్చిన సైజు ప్రకారం కూడా మనం ఒక్కొక్క పాయింట్ టైట్ ఉండొచ్చు, లూజ్ ఉండొచ్చు, మనకు అది తెలియదు. రైట్, అయితే ఇప్పుడు మనకు వచ్చిన మెజర్మెంట్ ప్రకారము వాళ్ళ ఆర్మ్ రౌండ్ వచ్చేసి నాకు అనిపిస్తుంది ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ ఉంటుంది అని. ఎందుకంటే మనం కరెక్ట్ మార్కింగ్ చేసినప్పుడు మనకైతే పర్ఫెక్ట్గా ఆర్మ్ రౌండ్ అయితే వస్తుంది. చూసారా అండి, ఇదిగోండి ఇక్కడ నుండి కరెక్ట్గా ఈ విధంగా తీసుకొని అంటే ఎయిటే వస్తుంది. మనం కొంచెం ఇలా సాగు తీస్తేనే ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది, లేదు అంటే ఎయిట్ పాయింట్ వస్తుంది. రైట్, అయితే ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఎలా చేయాలి అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో మనం ఒకసారి లోపల నుంచి చెక్ చేసుకుందాం, ఖర్చు నుండి చెక్ చేసుకుందాం.
ఇదిగోండి ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు నుండి ఇలా చెక్ చేసుకుందాము. ఇదిగోండి మనకు ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ వచ్చింది. ఇక్కడ నుండి కరెక్ట్గా ఖర్చు చెక్ చేసుకుంటే ఇదిగోండి మనం ఈ ఖర్చు కూడా పెట్టుకున్నాం కదా, అంటే ఇక్కడ కుట్టు వచ్చింది, ఇక్కడ ఖర్చుతో సహా మనం తీసుకుంటున్నాం కదా. అయితే మనం వేసుకున్న మెజర్మెంట్ కరెక్ట్గానే ఉంది, కానీ మనకు వచ్చేసి కొంచెం తేడా కనబడుతుంది, రైట్? అంటే ఇదిగోండి మళ్ళీ ఒకసారి నేను చెక్ చేస్తాను. ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ వస్తుంది. So eight point two five is right. So eight point two five నేను అలాగే ఉంచేస్తున్నాను. అంటే ఇదే చూడు అడ్జస్ట్ చేయడం, ఇక్కడ ఒక టూ పాయింట్స్ అంతా కిందికి వేసేసుకొని మనం షోల్డర్ జారకుండానైతే తీసుకోవాలి. ఇక్కడ నుండి మనం డాట్ పాయింట్ ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ కూడా పైకి ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా సెట్ చేసుకుందాం. ఇక్కడ కింద కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా తీసేసుకుందాం. ఇక్కడ నుండి మనం ఇలా డాట్ వేసుకున్నప్పుడు మనకు ఎంత అయితే ఇలా కిందికి వెళ్తుందో ఇక్కడ ఇది కట్ చేసుకుందాం. ఓకే, అయితే ఈ కస్టమర్ ఏం చెప్పారంటే మనకు ఈ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి కొంచెం ఇలా వెనక్కి తక్కువ ఉంది, అంటే మన షోల్డర్ అనేది కొంచెం వెనక్కి వెళ్తుంది, అంటే మన ఆర్మ్ రౌండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం అంటే ఫ్రంట్ కంటే తక్కువగా ఉంది అని అర్థం. ఇదిగోండి ఇలా చూసారా మీరు, ఇలా మనం పట్టుకుంటే ఇదిగోండి కరెక్ట్గా ఇలా పట్టుకున్నప్పుడు ఏదైతే కొంచెం వెనకాలకు ఉంటుందో మన బ్లౌజ్ని వెనకాలకి లాగుతుంది అననే అర్థం. ఓకేనా? సో ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేస్తున్నాను.